కాకినాడ జిల్లా సామర్లకోట శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి దేవాలయం వారి ఆధ్వర్యంలో శంకర నేత్రాలయ కంటి వైద్యశాల మరియు ఎర్నేని కుటుంబం మరియు నటరాజ నాట్యాంజలి అమెరికా వారి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఉచిత కంటి పొర చికిత్స శిబిరాన్ని 27/11/2025వ తేదీ గురువారం నుండి 3/12/2025వ తేదీ బుధవారం వరకు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ యొక్క వైద్య శిబిరాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. కంటి శుక్లపొర గలవారికి మాత్రమే కంటి శుక్లపొర ఆపరేషన్ చేయడం జరుగుతుందని, కంటి ఆపరేషన్ జరుగు తేదీలు 1/12/2025వ తేదీ సోమవారం నుండి 5/12/2025వ తేదీ శుక్రవారం వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమం కీర్తిశేషులు వైడి కృష్ణయ్య జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఈ కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించనున్నట్లు మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి బి నీలకంఠం, చైర్మన్ కంటే జగదీష్ మోహన్, ఇతర కమిటీ సభ్యులు, నిర్వాహకులు పాల్గొన్నారు.
అనేక ధన్యవాదాలు. ఫస్ట్ నీలకంఠ గారికి, కంటేబాబు గారికి, మన భీమేశ్వరాలయం ధర్మకర్త మండలందరికీ కూడా వారి సహకారం వలన ఇవాళ మేము అందరికీ కూర్చున్నాం. మొట్టమొదటిసారిగా వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఏదైనా ఒక సత్సంకల్పంతో ఒక కార్యక్రమం ఆలోచించినప్పుడు మనకి ఎప్పుడన్నా గుర్తుకొచ్చేది, అనుకునేది ఒకటి ఏంటంటే, ఏదన్నా ఒక దారి కావాలి అంటే మనం ఆలోచించేది సర్వేంద్రియాణం నయనం ప్రధానం. మనకి దారి నాయకుడు అనేవాడు నయనం కలిగిన వాడు, అంటే కళ్ళు కలిగిన వాడు. అలాగే ఒక దారి చూపించగలిగేది నలుగురికి అవసరమయ్యేది కళ్ళు. ఈ కార్యక్రమం పరంగా ఇది మేము రెండవ ఏడాది చేస్తున్న కార్యక్రమం. లాస్ట్ ఇయర్ కూచిపూడి గ్రామంలో చేశాం. సుమారు 1500 మందికి పైగా వచ్చి వందల ఆపరేషన్స్ చేయించుకుని తర్వాత చాలా సంతృప్తి చెందారు. అందరూ కూడా చాలా సంతృప్తి చెందారు.
అదే స్ఫూర్తితోటి కాకినాడలోకి వాస్తవ్యుడిగా నేను 40 ఏళ్ళుగా అక్కడే ఉన్నాను, 50 ఏళ్ళుగా. ఈ గుడి భీమేశ్వరాలయం అనేది నాకు అత్యంత ప్రత్యేకమైన గుడి. చెప్పుకోవాలంటే నా బాలసారి జరిగింది ఇక్కడ. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు గుడిని మాకు ఎంత అనుభవం, ఎంత ఇష్టం అని అంటే. సో ఈ గుడి ఆధ్వర్యంలో మేము అడిగిన వెంటనే బాబు గారు, నీలకంఠం గారు ఇద్దరు కూడా అయ్యో తప్పకుండా అండి, మంచి కార్యక్రమం చేద్దామని చెప్పేసి చెప్పారు. చాలా ధన్యవాదాలు వాళ్ళకి. సో ఈ కార్యక్రమంలో భాగంగా శంకర్ నేత్రాలయ సంస్థ అబ్దుల్ కలాం గారు, అమితాబ్ బచ్చన్ గారు, లేకపోతే మాధవన్ గారు, ఇలాంటి లబ్ధ ప్రతిష్ఠులు ఎంతో మంది మెచ్చిన సంస్థ. కొన్ని వేల ఆపరేషన్లు ఉచితంగా చేస్తూ, ఇందులోకి ప్రత్యేకత ఏంటి అంటే చాలాసార్లు మనము I camps అనేవి జరుగుతుంటాయి, కంటి పరిస్థితి చికిత్సలు జరుగుతుంటాయి. కాకపోతే ఇందులో ప్రత్యేకంగా మనం ఒక బస్సు, ఒక 5 కోట్ల రూపాయలు విలువైన బస్సుల్లో మనం తీసుకొచ్చి ఈ బస్సులోనే మనం కంప్లీట్గా ఆపరేషన్ చేస్తాం. ఆపరేషన్ కూడా ఎండ్ టు ఎండ్ ఆపరేషన్, అంటే ఏ వచ్చిన ఏ ఒక్కళ్ళు కూడా రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. వచ్చిన వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మొదలు పరీక్షలు చేస్తారు. పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళకి యాంటీబయాటిక్స్ మందులు అవన్నీ ఇచ్చి, మందులు ఇచ్చిన తర్వాత సర్జరీ డేట్ సెటప్ చేస్తారు. సర్జరీ డేట్కి వాళ్ళు వచ్చి దాని తర్వాత ఉచితంగా సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ నెల రోజులకి మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ మీ కంటి వాళ్ళ కళ్ళు మళ్ళీ పరీక్షించి కళ్ళద్దాలకు కావాల్సిన మళ్ళీ మెజర్మెంట్ అది తీసుకుని మళ్ళీ నెల రోజుల తర్వాత కళ్ళద్దాలతో కూడా దానికి వస్తుంది. సో ఎండ్ టు ఎండ్గా చేస్తున్న ప్రయత్నం ఇది. దానికి మీ అందరి సహకారం. ఊర్లో అంటే పెద్ద పెద్ద ఊర్లో కాకినాడలో చేయడానికి, సామర్లకోట గుడిలో ఇక్కడ చేయడానికి ఉన్న ఉద్దేశం వ్యత్యాసం ఏంటి అంటే, ఇక్కడ ఉంటే చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది అన్నది ప్రధాన ఉద్దేశం. అండ్ అలాగే మనకు అద్భుతమైన వేదిక దొరికింది మనకి. రేపు అందరూ మన రాజప్ప గారు, చినరాజప్ప గారు, ఎమ్మెల్యే గారు, తుమ్మల బాబు గారు, అలాగే మన ఎంపీ ఉదయ్ గారు అందరూ కూడా వస్తున్నారు. వాళ్ళందరూ కూడా వారి సహకారం కూడా అందించారు. సో అందువల్ల మీ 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 ద్వారా ఎవరికైతే ఈ కార్యక్రమం రీత్యా ఉపయోగపడగలరో అందరికీ కూడా ఒకసారి చేరవలసిందిగా మా ప్రార్థన. అండ్ సరే ఒక్కసారి సునీత, you want add?
నమస్కారం అండి. ఈ రోజున ఈ పెడుతున్న ఈ కార్యక్రమం మానవ సేవ మాధవ సేవ అన్న నేపథ్యంలో మన ఎన్ఎన్ కుటుంబం వారు, అలాగే నటరాజ నాట్యాంజలి వారు ఈ అత్యంత ఉపయోగకరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వేదికను సమర్పించిన మన సామర్లకోట చైర్మన్ గారు, మన బాబు గారు మరియు ఈవో నీలకంఠం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టిన మొదటి రోజు నుంచి కూడా వారు మాకు ప్రత్యేకంగా ఏ ఏర్పాట్లు కూడా అన్ని దగ్గరుండి చూసి మాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందించారు. వారికి మేము స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాము. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే, మేము పబ్లిసిటీ వైజ్ ప్రజలకి ఇది ఓన్లీ సర్వీస్ ప్రోగ్రామ్ అండి. ప్రజలకి అందించాల్సింది అంతా, చేయాల్సిన ప్లాన్ అంతా మేము వేసుకుని వచ్చాం. కానీ మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ప్రతి ఒక్క మారుమూల విలేజ్కి కూడా ఇది వెళ్ళాలి. ఎవరైతే ఈ కళ్ళ సర్జరీస్ చేయించుకోవాలని అనుకుంటున్నారో, ఏ సర్జరీ చేయించుకోవాలంటే మినిమం ఒక్కొక్కరికి 30,000 పడుతుంది. అటువంటిది శంకరనేత్రాలయ వారి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ ఐ క్యాంప్ని ఆ ప్రజలకి ఉచితంగా అందించాలన్న ముఖ్య ఉద్దేశాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ కూడా ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేము మన ఎమ్మెల్యే గారు చినరాజప్ప గారిని మరియు ఎంపీ గారు ఉదయ్ గారిని, అలాగే ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారిని, అలాగే డిసిసి చైర్మన్ గారు తుమ్మల బాబు గారిని, ఇంకా ప్రముఖుల్ని ఆహ్వానించడం జరిగిందండి. సో ఈ కార్యక్రమం మెయిన్ సర్వీస్ ఓరియంటేషన్ మీద వెళ్తుంది. అందుకని ప్రజలకి అందాలి అన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. అదే చెప్పాలని అంటే ఇది ప్రోగ్రాము బస్సెస్లోని సర్జరీస్ అని అంటే చాలామంది వరకు కొంతవరకు డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, బస్సులోని ఎలా అవుతుందండి అన్నది. కానీ ఇప్పటి వరకు ఈ శంకరనేత్రాలయ ఆధ్వర్యంలో ఎన్నో వేల ఆపరేషన్స్ జరిగినవి ఈ బస్సెస్లో జరిగాయండి. ఎందుకంటే ఆ బస్సెస్ అంతా శానిటైజ్డ్గా ఉంటాయి. Each bus worth cost 5 crores అండి. సో ఎవ్రీ మూమెంట్ కూడా వాళ్ళు ఆ బస్సుని చాలా శానిటైజ్గా ఉంచి ఏ విధంగా కూడా ఎటువంటి ఇబ్బందులు అన్నది రాకుండా ఉండాలన్న విషయం కూడా మీరు ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఈ అవకాశం అన్నది చాలా అరుదుగా వస్తుంది. అందులోని మన కాకినాడ ఈ సామర్లకోట ప్రాంతంలో పెడుతున్నారు అంటే చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే మన శివగారు వాళ్ళు ఈ విధంగా పెట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని మీరందరూ దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
27 నుంచి 5వ తారీఖు దాకా వచ్చి
1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా.
అందరికీ నమస్కారం. ఈ ఉచిత కంటిపొర చికిత్సా శిబిరం మన గుళ్ళో, మన భీమేశ్వర ఆలయంలో చేయటం మన అదృష్టం. దీని ద్వారా ఎంతోమంది లబ్ధి పొందుతారని ఆశిస్తూ 7 రోజులు అంటే 27/11/25 నుండి 3/12/25 వరకు కంటి పరీక్షలు జరుగుతాయండి.
1/12 నుంచి 5వ తారీఖు దాకా మన బస్సుల్లోనే ఆపరేషన్ చేసి 2 గంటల్లో ఇంటికి పంపుతారు. ఈ వచ్చిన పేషెంట్లు అందరికి కూడా మన దేవస్థానం తరఫున ఇక్కడ ఉచితంగా భోజనం ఏర్పాటు చేసి, టీ స్నాక్స్ కూడా మన దేవస్థానం తరఫున మనం ఏర్పాటు చేసి, వచ్చిన వాళ్ళందరూ కూడా అన్ని మర్యాదలు చేసి చేద్దామని మా ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇది చిన్న ప్రోగ్రాం ఏం కాదండి, దగ్గర 10-15 లక్షలు ఖర్చు పెట్టి ఆయన చేస్తామన్న ప్రోగ్రాం. కాబట్టి దీన్ని అందరూ కూడా మనం తీసుకెళ్ళి విజయవంతం చేద్దామని కోరుకుంటున్నాం.
స్పెషలిస్ట్ వస్తారండి.
25 మంది వస్తారు.
25 మంది వస్తారండి, మొత్తం 25 మంది వస్తారు. And it's a complete element. అంటే ఫస్ట్ మన పరీక్షల్లో simple blood pressure, sugar, diabetes దగ్గర నుంచి కూడా ఎవ్రీ అన్ని పరీక్షలు చేసి, దాని తర్వాత ఈ కంటి పొర కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఒకసారి అంటే ఆ పేషెంట్ కండిషన్ మీద బట్టి ఒక్కొక్కసారి వీళ్ళకి ఆపరేషన్ చేయలేకపోతే వాళ్ళు స్లిప్ ఇస్తారు. ఇచ్చి వీళ్ళు ఖర్చుల మీద పెట్టుకుని చెన్నై అంటూ వెళ్తే అది 5 లక్షల ఆపరేషన్ అయినా సరే ఫ్రీగా చేస్తారు.
ఆ పాయింట్ మళ్ళీ చెప్పండి. ఆ పాయింట్ బాగా మేజర్ ఆపరేషన్ అయితే అక్కడ కూడా
అది ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళి వాళ్ళు చేయడం జరుగుతుంది.
ట్రాన్స్పోర్ట్ మనం పెట్టుకుంటే అక్కడ చేస్తాం.
అంటే ఇక్కడ ఆపరేషన్ చేసేది కాంటాక్ట్ లెన్స్ పెడతారా, ఏం పెడతారా అసలు? మీరు అది చెప్పాలి.
నాకు తెలిసిన వరకు డిస్క్రైబ్ ఎవ్రీథింగ్.
అది కాదు సార్, ఇప్పుడు
అదే మనకి ఏంటి అంటే అండి, కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇక్కడ సర్జరీకి వచ్చిన వాళ్ళు ఒకవేళ సర్జరీ పరంగా ఏమన్నా కాంప్లికేషన్స్ ఏవైతే ఉంటే వాళ్ళు ఇంకా ఇక్కడ మనం ఒక స్లిప్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఖర్చులతో వాళ్ళు చెన్నై అంటూ వెళ్ళగలిగితే అది 5 లక్షల రూపాయల ఆపరేషన్ అయినా సరే ఇక్కడ ఉచితంగా చేయడం జరుగుతుంది. అందువల్ల ఇది కేవలం ఇక్కడ చేసే సర్జరీ గురించి అని మాత్రమే కాదు, ఫస్ట్ టెస్ట్ గురించి వచ్చి టెస్ట్ తీసుకుని వాళ్ళ కాంప్లికేషన్ ఉంటే మన అక్కడికి వాళ్ళు రెఫర్ చేస్తారు. వెళ్తే అక్కడ శంకర్ నేత్రాలయ చెన్నై, which is world class organization. యాక్చువల్గా అది ప్రపంచంలో కల్లా అత్యుత్తమమైన ఆప్థల్మాలజీ సెంటర్. అక్కడ ఖచ్చితంగా మనకి స్లిప్ పట్టుకెళ్తే మాత్రం వాళ్ళు ఫ్రీగానే సర్జరీ చేస్తారు. డాక్టర్స్ కూడా మనకి 25 మంది మొత్తం మెడికల్ స్టాఫ్ వస్తున్నారు. అండ్ మనం మల్టిపుల్ సెట్స్ ఆఫ్ టెస్ట్లు అన్నీ చేసిన తర్వాత దాన్ని బట్టి వాళ్ళు ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు స్లిప్లు ఇస్తారు, మెడిసిన్స్ ఇస్తారు. యాంటీబయాటిక్స్ మెడిసిన్స్ అన్ని ఇచ్చిన తర్వాత వాళ్ళు దాని తర్వాత వాళ్ళు అక్కడి నుంచి సర్జరీ డేట్ చెప్తారు. సర్జరీ డేట్ తీసుకుని సర్జరీకి అయిన తర్వాత మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ పోస్ట్ చెకప్ కూడా వస్తారు. అంటే మనం ఏది ఒకసారి చేసి మధ్యలో వదిలేసిందని కాదు, they have multiple steps that is there.